Hi friends, welcome to Vijjifamilyvlogs. ఈరోజు మన రెసిపీ సున్నుండలు. మీ అందరికీ తెలుసు సున్నుండలు ఆరోగ్యానికి ఎంత మంచిది అనేది. ముఖ్యంగా రోజు స్వీట్స్ తినొద్దని చెప్తారు, బట్ సున్నుండలు మాత్రం రోజు తినాలని చెప్తారు. అంత మంచిది ఆరోగ్యానికి. చేయడం కూడా చాలా ఈజీ. మరి అలాంటి సున్నుండల్ని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. దీనికోసం నేను 2 కప్పుల మినపప్పు తీసుకున్నాను. ఇక్కడ పొట్టుపప్పు అయితే ఇంకా మంచిది. సో ఈ పప్పుని లో టు మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ సున్నుండల టేస్ట్ అంతా మనం వేయించే పప్పులోనే ఉంటుంది. పప్పు ఎంత బాగా వేగితే సున్నుండల టేస్ట్ అంత మంచిగా వస్తుంది. అలాగే ఇందులో 2 టేబుల్ స్పూన్స్ బియ్యం వేశాను. ఎందుకంటే మనం వట్టి మినపప్పుతో చేస్తే దాంట్లో ఒక రకమైన జిగురు ఉంటుంది కాబట్టి మనం తింటున్నప్పుడు నాలుకకంతా అంటుకుంటుంది. సో అలా ఉండకుండా మనం కొంచెం రైస్ వేసుకోవాలి అందులో. సో ఇలా అంతా వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే దీన్ని గిర్నీలో, పిండి మిల్లులు అంటారు కదా, దాంట్లో వేసి పొడి చేసుకోండి. తక్కువ క్వాంటిటీ అయితే ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇంట్లోనే చేస్తున్నాను. కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకుంటూ పౌడర్ లాగా చేసుకుంటున్నాను. సో ఇదంతా పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఏ గిన్నెతో అయితే పప్పు తీసుకున్నామో అదే గిన్నెతో అదే క్వాంటిటీలో 2 కప్పుల పప్పుకి 2 కప్పుల బెల్లాన్ని కూడా తీసుకొని వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు స్వీట్ తక్కువ కావాలనుకుంటే బెల్లం క్వాంటిటీ కొంచెం తగ్గించుకోవచ్చు. అలాగే మీరు బెల్లం ప్లేస్లో చక్కెర కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇక్కడ నేను పొడి బెల్లాన్ని తీసుకుంటున్నాను. మీరు బెల్లం తీసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసి తీసుకోండి. మంచి క్వాలిటీ బెల్లాన్ని యూజ్ చేయండి. ఎందుకంటే దీన్ని మనం వడకట్టం కాబట్టి దీంట్లో ఏమన్నా ఇసుక లాంటిది ఉంటే మనం సున్నుండలు తినేటప్పుడు మన పంటి కిందికి వస్తుంది. కాబట్టి చూసి మంచి క్వాలిటీ బెల్లాన్ని యూజ్ చేయండి. అలాగే ఫ్లేవర్ కోసం నేను ఒక 7-8 ఇలాచీ కూడా వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాను. ఈ పిండి బెల్లం మంచిగా కలవడం కోసమని మరొకసారి మిక్సీ పట్టాను. సో ఇప్పుడు మన సున్నుండల పిండి రెడీ అయ్యింది. నెక్స్ట్ దీంట్లో కావాల్సిన ఐటెం నెయ్యి. ఇంట్లో నెయ్యి అయితే ఇంకా మంచిది. ఇప్పుడు నెయ్యిని బాగా వేడి చేసి వేడిగా ఉన్నప్పుడే మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ సున్నుండలు చుట్టుకోవాలి.
ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చుడితే మనకు ఎంత అవసరం ఉందో నెయ్యి అంత వేసుకుంటూ కలుపుకోవచ్చు. లేదంటే మీరు అంతా మొత్తం ఒకేసారి నెయ్యి వేసి కలిపి కూడా ముద్దల్లాగా చుట్టుకోవచ్చు. బట్ ఇలా చేయడం వల్ల మనకు కావాల్సినంత వేసుకోవడానికి ఉంటుంది. అలాగే మనకి ఎన్ని కావాలో అన్ని చేసుకున్న తర్వాత మిగిలిన పిండిని కూడా మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. సో అలా స్టోర్ చేసుకున్న దాన్ని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా నెయ్యిని వేడి చేసుకొని సున్నుండలు చుట్టుకోవడమే, ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీ ప్రాసెస్. ప్లస్ దీనికి కావాల్సిన ఐటెం కూడా మూడే మూడు, మనకి మినపప్పు, బెల్లము, నెయ్యి, ఈ మూడు ఎప్పుడు మన ఇంట్లో ఉండేవే. బట్ మనం చేయము, మనం అంత కేర్లెస్ చేస్తాము. నిజానికి ఇవి ఆరోగ్యానికి ఎంత మంచివంటే ముఖ్యంగా ఎదిగే పిల్లలకి, వీక్గా బలహీనంగా ఉన్న పిల్లలకి ఇవి రోజు పెడితే చాలా మంచిది, మంచి బలము. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్కి, ముఖ్యంగా డెలివరీ అయిన లేడీస్ ఇవి తింటే వాళ్ళకి వెన్ను నొప్పి, నడుము నొప్పులు రాకుండా ఉంటాయి. సో పాతకాలంలో ఇవే వాడేవాళ్ళంట మంచి బలానికి. సో అంత మంచివి ఇవి. చేయడం కూడా చాలా ఈజీనే. మనకు నచ్చిన సైజులో నచ్చినట్టు చేసుకొని రోజు 1-2 తిన్నారంటే ఎంతో మంచిది. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.